ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 2వ స్కందము 11, 12 అధ్యాయాలు. మొత్తం 2వ స్కందంలోని 15వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఈ 11, 12 అధ్యాయాల్లో జనమేజయుని రాజ్యాభిషేకము, ఉత్తంకుని పట్టుదలతోటి సర్పయాగమును ఏర్పాటు చేయటము, ఆస్తికునకు మాట ఇచ్చిన కారణమున జనమేజయుడు సర్పయాగమును ఆపివేయుట, ఆస్తికుని జన్మ వృత్తాంతము మనమిప్పుడు తెలుసుకుంటాము. సూత మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. పరీక్షిత్ మహారాజు తక్షకుని చేత కాటువేయబడి మరణించాడు. మహారాజు మరణించినప్పటికీ రాజకుమారుడు ఇంకా కూడా చిన్న బాలుడే. అది చూసి స్వయముగా మంత్రులందరూ కూడా పరీక్షిత్తుకు పారలౌకిక కర్మలన్నీ చేశారు. గంగా తీరమున చందనపు కర్రలతోటి చితి పేర్చారు. కాలిన మృత శరీరమును దాని మీద ఉంచారు. గోవులను, బంగారమును, అన్నమును, రకరకములైన వస్తువులను, అనేక పదార్థాలను బ్రాహ్మణులకు దానం చేశారు. పరీక్షిత్తు కుమారుడైన జనమేజయుడు ఇంకా చిన్నవాడైనప్పటికీ ప్రజలు అతని యందు ప్రసన్నులై ఉన్నారు. అందువలన మంత్రులు ఒక శుభముహూర్తమున అతనిని సింహాసనమునకు అధికారిగా చేశారు. రాజులకు కావలసిన సకల లక్షణములు జనమేజయుని యందు విద్యమానములై ఉన్నాయి. నగరమునందలి వివిధ ప్రాంతములయందలి ప్రజలు అతనిని చిన్నతనము నుండే తనకు రాజుగా అంగీకరించారు. దాది ఆయనకు వివిధమైన రాజోచిత గుణములను నేర్పుతూ ఉన్నది. అతడు దినదిన ప్రవర్ధమానమగుతూ ఉన్నాడు. అట్లాగే అతని బుద్ధి కూడా క్రమముగా వికసిస్తూ ఉన్నది. జనమేజయుడు 11 సంవత్సరముల వాడయ్యాడు. అప్పుడు కుల పురోహితుడు అతనికి సముచిత విద్యలందు శిక్షణను ప్రారంభించాడు. పురోహితుడు చెప్పిన విషయములన్నీ జనమేజయుడు నేర్చుకున్నాడు. ద్రోణాచార్యుడు అర్జునునకు, పరశురాముడు కర్ణునకు బోధించినట్లుగా కృపాచార్యుడు జనమేజయునకు సంపూర్ణ ధనుర్వేదాన్ని బోధించాడు. విద్యలను అధ్యయనము చేసి అతడు ఎంతో పరాక్రమవంతుడైన వీరుడయ్యాడు. ధనుర్వేదము ఇంకా ఇతర వేదముల సంపూర్ణ జ్ఞానము అతనికి ఉన్నది. పరమార్థ విషయ జ్ఞానమును కూడా అతడు కలిగాడు. ధర్మశాస్త్రార్థ వివేచనల యందు అతడు సంపూర్ణ కుశలుడయ్యాడు. ఎప్పుడును అసత్యమును వచింపడు. ఇంద్రియములను వశమునందుంచుకుంటాడు. మనువు యుధిష్ఠిరుడు రాజ్యము చేసినట్లుగా ధర్మాత్ముడైన జనమేజయుడు రాజకార్యాల్ని నిర్వహిస్తున్నాడు. తరువాత కాశీరాజుకు సువర్ణ వర్మాక్షుడు వపుష్టయను పేరుగల తన కన్యను అతనికిచ్చి వివాహము చేశాడు. ఆమె ఎంతో సౌందర్యవతి. కళ్యాణ ప్రదురాలగు వపుష్టయను పొంది జనమేజయుడు మనస్సు ఎంతో ఆనందించింది. రాజకార్యములనన్నింటినీ యోగ్యులైన మంత్రులు నిర్వహిస్తున్నారు. అదే సమయంలో ఉత్తంకుడను ఒక ముని ఉన్నాడు. తక్షకుడు అతనిని ఎంతో కష్టపెట్టాడు. పూర్వ వైరానికి బదులు తీర్చుకోవాలనుకొని ఆ మునీంద్రుడు హస్తినాపురానికి వెళ్ళాడు. మహారాజుకు జనమేజయుని ద్వారా తక్షకునకు అపకారము చేయవచ్చని తలుచుకొని ముని ఆయన దగ్గరకు వెళ్ళాడు. ఆయనతోటి ఇట్లా చెప్పసాగాడు. రాజేంద్ర, ఎప్పుడేమి చెయ్యవలను ఏమి చెయ్యకూడదు అనేది నీకు తెలియదు. కాబట్టి నీ వలన ఇప్పుడు చెయ్యరానిది చెయ్యబడుతున్నది. నీ కర్తవ్యము అపహాస్యము పాలగుతున్నది. నీతో నేనేమి చెప్పగలను? నీవు ప్రయత్నశీలుడవు అగుటలేదు. వైరము గురించి నీకు తెలియనే తెలియదు. ఎవరితో శత్రుత్వము కలిగినో దానిని ప్రతీకారమేమి చేయవలను అనే జ్ఞానము నీకు లేనేలేదు. బాలకునిలాగా ఎప్పుడూ వ్యవహరిస్తున్నావు. జనమేజయుడు అడుగుతున్నాడు, నేను ఏ శత్రుత్వము మీద ధ్యానము ఉంచటం లేదు. ఎవరితో ప్రతీకారము తీర్చుకోవాలి? మహానుభావ, దయచేసి ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పండి. అంతా తెలుసుకున్న తరువాత నేను దానికి తగినట్లుగా కార్యనిరతుడనై ప్రయత్నిస్తాను. ఉత్తంకుడు ఇలా చెప్తున్నాడు, రాజా, తక్షకుడు అను గొప్ప దుర్మార్గుడున్నాడు. అతడు నీ తండ్రిని చంపాడు. మంత్రులను పిలిపించి నీ తండ్రి మృత్యువుకి కారణం అడిగి తెలుసుకో. సూతమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు, ఉత్తంకుని మాటలు విని మహారాజుకు జనమేజయుడు తన మంత్రులను ఈ విషయం అడిగాడు. బ్రాహ్మణ శాపమున తక్షకుడు మహారాజును కాటువేశాడని, దాని వలన ఆయన మరణించాడు అని మంత్రులు సమాధానమిచ్చారు. జనమేజయుడు అడుగుతున్నాడు, బ్రాహ్మణుడు మహారాజుకు శాపమిచ్చాడు, ఇది నిశ్చితము. ఆయన మృత్యువునకు అప్పుడు శాపమే కారణమైంది. మునివర్య, ఇందులో తక్షకుని దోషమేమున్నదో చెప్పండి అన్నాడు. ఉత్తంకుడు ఇలా చెప్తున్నాడు, విషమును తొలగించే కశ్యపుడను బ్రాహ్మణుడు నీ తండ్రి వద్దకు వస్తున్నాడు. శాపవశమున తక్షకుడు కాటు వేస్తాడు. బ్రాహ్మణుడు నీ తండ్రిని బతికిస్తానని తలిచాడు. కానీ అంతులేని ధనాన్ని ఇచ్చి తక్షకుడు అతన్ని మరలించాడు. దాని వలననే రాజు మృతి చెందాడు. ఓ రాజా, ఇంత చేసి నీ తండ్రిని సంహరించిన ఆ తక్షకుడు నీకు వైరి కాదా రాజశ్రేష్ఠ?
ప్రాచీన కాలమున రురుడు అను పేరుగల ముని ఉన్నాడు. అతడు ప్రేమించిన ప్రమద్వరను సర్పము కాటువేసింది. ఆమె మరణించింది. అప్పటి వరకు రురునకు ఆమెతో ఇంకా వివాహమే జరగలేదు. రురుడు తన ఆయుషునందలి సగభాగాన్ని ఇచ్చి ఆమెను బ్రతికించుకున్నాడు. వెంటనే అతడు సర్పములు కనిపిస్తే వాటిని ఆయుధములతో చంపివేస్తాను అని ఘోరమైన ప్రతిజ్ఞ చేశాడు. రాజా, ఇట్లు ప్రతిజ్ఞ చేసి రురుడు శస్త్రములను చేబూని కనపడిన సర్పములనన్నింటినీ వెతికి వెతికి చంపుతూ భూమండలమున తిరుగుతున్నాడు. ఒకనాడు ఒక ముసలి సర్పము వనములో కూర్చొని ఉన్నది. అతని దృష్టి దాని మీద పడింది. కర్ర తీసుకొని అతడు దానిని సమీపించాడు. కోపంతో దానిని కర్రతో కొట్టాడు. దెబ్బ తగలగానే ఆ సర్పము రురునితో ఇట్లా పలికింది, బ్రాహ్మణుడా, నేను నీకేమి అపకారం చేశాను? నీవు నన్నెందుకు కొడుతున్నావు అని అడిగింది. రురుడు ఈ విధంగా చెప్తున్నాడు, ఒక సర్పము ప్రాణప్రియురాలకు నా భార్యను కాటువేసింది. దానితోటి ఆమె విగత ప్రాణి అయింది. ఓ సర్పమా, అప్పటి నుండి నేను ఎంతో దుఃఖితుడనై ఇట్లాంటి ప్రతిజ్ఞ చేశాను. అప్పుడు సర్పం ఇలా అడుగుతున్నది, నేను కాటువేసడి వాడిని కాదు. కాటువేసడి సర్పాలు వేరే ఉంటాయి. వాటి శరీరము నా శరీరము ఒకే విధముగా ఉన్నదని తలుచుకొని నన్ను చంపుట నీకు సముచితము కాదు. మునివరుడగు ఉత్తంకుడు చెప్పుకొని పోయాడు. ఆ అజగర సర్పము మానవ భాషతో మనోహరమైన వాక్కులను వచిస్తూ ఉన్నది. అందువలన రురుడు దానితో ఇట్లన్నాడు, నీవెవరివి? నీకీ అజగరయోని ఎట్లా ప్రాప్తించింది అని అడిగాడు. సర్పము ఇలా చెప్తున్నది, ద్విజశ్రేష్ఠుడా, ఇది ప్రాచీన కాలపు విషయము. నేనొక బ్రాహ్మణుడను. నాకొక కేచరుడు అను పేరుతో ప్రసిద్ధి చెందిన మిత్రుడున్నాడు. అతడు సుప్రసిద్ధుడైన ధర్మాత్ముడు, సత్యభాషి, జితేంద్రియుడైన బ్రాహ్మణుడు. నేను మూర్ఖుడనై గడ్డితో సర్పాన్ని తయారు చేసి అతని మెడలో వేశాను. అప్పుడు నా మిత్రుడు అగ్నిశాలయందు కూర్చొని అగ్నిహోత్రము చేస్తున్నాడు. సర్పమును చూసి ఒక్కసారిగా భయవిహల్వుడయ్యాడు. అతని అవయవములన్నీ కూడా వణకసాగాయి. ఎంతో గగుర్పాటుకు ఉత్పన్నమయ్యాడు. రహస్యమును తెలుసుకొని అతడు, ఓరి మూర్ఖుడా, నీవు సర్పముతో నన్ను భయభీతిని చేశావు, కాబట్టి నీవు కూడా సర్పము కమ్ము అని నాకు శాపమిచ్చాడు. వెంటనే నేను సర్పముగా మారాను. నేను ప్రార్థించగా ఎంతో సంతృష్టుడై ద్విజవరుడగు కేచరుని యొక్క క్రోధాగ్ని చల్లారింది. అప్పుడతడు నాతోటి, సర్పమా, మునివరుడగు రురుడు నిన్ని శాపము నుండి ముక్తిని చేస్తాడు.
ప్రమతికి రురుడు జన్మించుట నిశ్చితము అని పలికాడు. ఆ సర్పమును నేనే, నీవే రురుడవు. నా ఈ ఉత్తమమైన మాటల మీద ధ్యానముంచు. బ్రాహ్మణులకు సర్వోత్తమమైన ధర్మము అహింస. దీనిని గురించి వేరుగా ఆలోచింపవలసిన అవసరము లేదు. విద్వాంసుడైన బ్రాహ్మణుడు సర్వత్రా దయాభావమును కలిగి ఉండాలి. మునివరుడగు ఉత్తంకుడు చెప్తున్నాడు. ఆ అజగరుడు పూర్వజన్మమున బ్రాహ్మణుడు. రురుడు కర్రతో కొట్టగా అతడు శాపము నుండి ఉద్ధరింపబడ్డాడు. అతనిని శాపముక్తిని చేసిన తరువాత రురుడు సర్పములను చంపుట మానివేశాడు. ఆ చనిపోయిన స్త్రీని బ్రతికించుకొని ఆమెను వివాహం చేసుకున్నాడు. ఇట్లా రురుడు పూర్వ వైరమును జ్ఞాపకమందుంచుకొని అనేక సర్పములను నశింపజేశాడు. కానీ నీవు సర్పముల ఎడగల శత్రుభావాన్ని విస్మరించి విలాస జీవితాన్ని గడుపుతున్నావు. రాజేంద్ర, నీవు భరతవంశపు రాజులలో అందరికంటే శ్రేష్ఠుడువుగా పరిగణింపబడతావు. తండ్రిని చంపిన వాని ఎడల నీవు క్రోధాన్ని వహించాలి. చనిపోయిన నీ తండ్రి ఆకాశమున తిరుగుతున్నాడు. నీవు సర్పములను చంపి తండ్రిని ఉద్ధరించటానికి ఉద్యమించు. తండ్రి వైరమును విస్మరించిన ప్రాణి ఎవ్వరైనా సరే బ్రతికి ఉండిన చచ్చిన వానితో సమానమని పండితులు చెప్తారు. నృపవర, నీవు సర్పములను చంపునంత వరకు నీ తండ్రికి సద్గతులు కలుగుట అసంభవము. కాబట్టి అంబాయజ్ఞమొనర్చి వారిని చంపటానికి ప్రయత్నించుట నీకు ఎంతో అవసరమవుతుంది. మహారాజా, తండ్రి వైరాన్ని గుర్తిస్తూ ఆ యజ్ఞమునందు సమస్త నాగకులమును హోమము చెయ్యాలి. ఉద్దంకుని మాటలు విని జనమేజయుడు ఏమి చేశాడో సూత మహర్షి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.